Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి నుండి ఎనిమిది వచనములు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవాలనే నాకు సహాయం కలుగును. ఆయన భూమాకాశమును సృజించినవాడు. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి పక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, కీర్తనాకారుడు దేవుని నగరమైన యెరూషలేము ఉన్న యూదయ కొండల దగ్గరికి వచ్చాడు. ఆ కొండలు ఎక్కబోయే ముందు తలెత్తి చూస్తూ ఈ ప్రశ్న వేసుకుంటున్నాడు. ఆ ప్రయాణంలో జంతువులు లేదా కొండలలో దొంగల బెదిరింపులు కూడా ఉండవచ్చు. అంతేకాదు, మండుతున్న సూర్యుని మండే కిరణాల రూపంలో కూడా ప్రమాదం ఉండవచ్చు. అయితే కీర్తనకారుడు సహాయం కొరకు ప్రకృతి వైపు చూడటం లేదు. నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని చెబుతూనే దేవుడే నా సహకారని రెండవ వచనంలో చెబుతున్నాడు. యెహోవా దేవుడు విశ్వాన్ని సృష్టించిన సర్వశక్తిమంతుడు. విశ్వాసులందరికీ సహాయం చేసేవాడు ఆయనే. మన ఆత్మీయ జీవిత యాత్రలో మనకు కాపుదల ఆయనే. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిది నుండి తొమ్మిది వచనములలో మనుషులు నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని రాయబడి ఉన్నది. ప్రతి గొర్రెల కాపరి చిన్న వాటిలో ఒక్కటి కూడా నశించకుండా జాగ్రత్త పడతాడు. అతను మెలకువగా ఉండే కాపలాదారుడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన ఎవరిని కాపాడుతాడో వారిని రక్షించడమే కాకుండా వారికి విశ్రాంతినిస్తాడు. యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనంలో యేసయ్య చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఆయన, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టునని అంటున్నాడు. తన ప్రాణమే పెట్టిన యేసయ్య మన శ్రమలలో కష్టాలలో మనకు తోడుగా ఉండడా? కాబట్టి ఆయన ఆశ్రయ నీడలో ఉండే విశ్వాసులు ఎన్నటికీ నాశనంలో పడరు. శాశ్వతుడైన దేవుడు ఎన్నడూ అలసిపోడు, నిద్రపోడు. మన జీవితం ఎవరో నిద్రపోతున్న దేవుడు కనిన కల కాదు. నిజ దేవుడు తన వారిని ఎప్పుడూ చురుకుగా చూస్తూ కాపాడుతూ ఉంటాడు. ఐదవ వచనంలో దేవుని రక్షణ నీడగా సూచించబడింది. మండుతున్న సూర్యుని మండే కిరణాల నుంచి బయటపడాలంటే నీడను ఆశ్రయించాలి. మన పాపముల కారణంగా దేవుని ఉగ్రతకు పాత్రలమైన మనలను నీడవలే క్రీస్తు యొక్క శిలువ బలి మరణం మన తరపున దేవుని ఉగ్రతను అడ్డుకుంది. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం నాలుగు నుండి ఐదు వచనం చదవండి.
యూదాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో రాయబడినట్టుగా త్రొట్టిల్లకుండా మనల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందంతో మనం నిర్దోషులుగా నిలవబెట్టుటకు శక్తిగల దేవుడు మనకున్నాడు. ఈ కీర్తన ఆరో వచనం గమనిస్తే విశ్వాసులకు సూర్యచంద్రుల గోళాల ప్రభావం ఏమీ ఉండదని దీని అర్థం కాదు. అంటే ఇతరులాగానే వారికి వడదెబ్బ తగలవచ్చు, ఇతరులకు వచ్చిన కష్టాలు, ప్రమాదాలు, మరణం వారికి రావని దీని అర్థం కాదు. దీని అర్థం ఏమిటంటే విశ్వాసులకు ఇలాంటి వాటి వల్ల నిజమైన హాని ఏమీ జరగదు. వారి మేలు కోసం దేవుడు అనుమతించినవి మాత్రమే రాత్రి గాని పగలు గాని వారికి వాటిల్లుతుంది. దీనంతటి అంతిమ ఫలితం మన ఈ భూమి మీద ఉండగా పూర్తిగా అర్థం చేసుకోలేం. పరీక్షలు విశ్వాసిని నాశనం చేయలేవు. రక్షింపబడిన వారికి మరణం కూడా ఆశీర్వాదంగా వస్తుంది. ఎందుకంటే అది మనలను ప్రభు సన్నిధిలోకి తీసుకుని వెళుతుంది. జీవితయాత్ర అంతటిలో ఎప్పుడు దేవునిపై నమ్మకం ఉంచిన వారికి సంపూర్ణ సంరక్షణ ఉంటుంది. ఎనిమిదవ వచనంలో బయటికి వెళ్ళడం మరియు లోపలికి రావడం అనేది రోజువారీ పని మరియు రోజువారీ కార్యకలాపాలను సూచించే హిబ్రూ వ్యక్తీకరణను అనువదిస్తుంది. బయటికి వెళ్ళడం అనేది ఒక వ్యక్తి ఉదయాన్నే తన పనిబాటల విషయమై ఇంటి నుండి బయలుదేరడం మరియు అతను పని తర్వాత ఇంటికి తిరిగి రావడాన్ని సూచిస్తుంది. రోజు యొక్క అన్ని కార్యకలాపాలలో విశ్వాసి ప్రభు యొక్క ఉనికి మరియు రక్షణ గురించి నమ్మకంగా ఉండవచ్చు. మొత్తానికి నూట ఇరవై ఒకటో కీర్తనకు విశ్వాసి యాత్రలో సంరక్షణ కీర్తనని పేరు పెట్టవచ్చు. దేవుడి కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్నెంతగానో స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. నీకే సమస్త మహిమ ఘనతలు చెల్లిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. కీర్తనాకారుడు ప్రభా తండ్రి, మరి యెరూషలేములో ఉన్న మందిరం కొరకు వెళుతున్నటువంటి దారిలో అయా తండ్రినైనా కొండలు గుహలను దాటుకుంటూ వెళ్ళాల్సి నా పరిస్థితి వచ్చింది. తండ్రి, మరి కొండలు అడ్డుగా వచ్చినట్టు అనిపించినప్పుడు, కొండల వైపు చూసినప్పుడు, ఆ ఎండ పడుతూ ఉంటున్నప్పుడు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అని ఆలోచన కలిగినప్పుడు వెంటనే తన హృదయంలో నుంచి వచ్చిన జవాబే, ఇదిగో ఎక్కడి నుంచి వస్తుంది, నా దేవుడే నాకు సహాయం చేయాలి కదా అని. ప్రభా తండ్రి, నా దేవుడే సహాయం చేస్తాడు, ఎందుకంటే ఆయన భూమాక సృజించిన వాడు అని గొప్పగా చెప్పుకుంటున్నాడు. అయ్యా, మేము కూడా శ్రమలలో, కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో అయ్యా మాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి ఏ మనుషుని దగ్గరకో లేకపోతే ఏ ధనం దగ్గరకో పరిగెత్తకుండా తండ్రి, మా ప్రతి సమస్యకు నీ పాదాల దగ్గర సమాధానం దొరుకుతుందని నీ పాదాల మీద పడి వేడుకునే భాగ్యం, మనసును, విశ్వాసమును మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. దేవానికి స్తోత్రం. నిన్ను ఆశ్రయించిన వాడు అయా తండ్రి, ఆ వ్యక్తి యొక్క పాదము తొట్టిల్లనేయకుండా నువ్వు కాపాడుతావు. అయా నీవు కొనుకవు, నిద్రపోవు. అయా తన నిత్యము ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను కాపాడినట్లు మమ్మల్ని కూడా కాపాడుతూనే ఉంటావు. ఎందుకంటే మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి ద్వారా మమ్మల్ని కూడా ఆత్మీయ ఇశ్రాయేలుగా చేశావు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రి, మాకు ఎల్లప్పుడూ మా కుడి పక్కన ఉండి అయ్యా మాకు నీడగా ఉండి నడిపిస్తావు తండ్రి, నీకు స్తోత్రాలు. నిజమేనైనా పగలు ఎండ దెబ్బ కావచ్చు, రాత్రినైనా వెన్నెల దెబ్బ లాంటివి అయ్యా, మరి ఏ పరిస్థితి ఎలాంటివి వచ్చినా కూడా మేము భయపడకుండా జాగ్రత్తగా నడవగలుగుటకు నీ కృప దయచేస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఏ అపాయము రాకుండా నాయనా తండ్రి మమ్మల్ని కాపాడుతున్నావు, మా ప్రాణమును కాపాడుతున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నిరంతరము ప్రభా తండ్రి మా రాకపోకలందు మా పనిబాటలు అన్నిట్లో కూడా నీవే తోడుగా ఉండి నడిపిస్తున్నావు. ఏమి రుణం తీర్చుకోగలము తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు. ఎంతోమంది నైనా తమ ప్రార్థన అవసరతలు పట్టుకొని అయ్యా నీ పాద సన్నిధికి వస్తున్నారు. వారి అవసరతలన్నిటినీ తీర్చండి, నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం. అది ఏ పాటి సమస్య అయినా ప్రభా తండ్రి, ఎదుగో తండ్రి మనుషులకు అసాధ్యం కావచ్చు, డాక్టర్లకు అసాధ్యం కావచ్చు, కానీ నీకైతే అసాధ్యమంటూ ఏదీ లేదు. సమస్తమును సాధ్యమే కాబట్టి అయా నీ పాదాల మీద ఆ ప్రార్థన విన్నపములన్నీ వేస్తున్నాం, కుమ్మరిస్తున్నాం. అయ్యా వారి అవసరతలన్నీ తీర్చండి. అది ఏ పాటిదైనా గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. అప్పులలో ఉన్న వారిని అప్పులనే సమస్యల నుంచి విడిపించండి. దేవా సహాయం చేయమని అడుగుచుంటున్నాం తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. సంఘమును, సంఘకాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానములు, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి దేవా. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి, సమాధానాధిపతి, బలవంతుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి అయ్యా. నీవు తప్ప మాకెవరున్నారయ్యా? అయ్యా కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. బిడ్డలు ఎవరైతే తండ్రినైనా మరి ఏ సమస్యలతో బాధపడుతున్నాగా జైల్లో మగ్గుతున్నటువంటి వారు, నానావిధ రోగుల చేత బాధపడుతున్నవారు తండ్రినైనా మరి భయంకరమైనటువంటి పరిస్థితులలో ప్రభా తండ్రి బలహీనతల కారణంగా అయా తండ్రి బంధకాలలో పోయినటువంటి వారు విడిపించి కాపాడి నడిపించమని అడుగుచున్నాం. దేవా సహాయం చేయండి. దిక్కులేని వారు, విధవరాలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా తండ్రి అంతేకాకుండా ప్రభా, ఇక నువ్వు ప్రభా తండ్రి మరి అధికారులు జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలన పరలో జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాల్లో మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, సహాయం చేయండి. కృప చూపండి నాయనా, నీకు వందనాలు, స్తోత్రాలు. కనికరం చూపించండి తండ్రి, నీకు వందనాలు. అయా మా ఆశ్చర్య దుర్గమా నీకు స్తోత్రాలు తండ్రి. అయా తన అద్భుతకరుడా నీకు స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు, ఆలోచనకర్త నీకు స్తోత్రాలు. కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. అయ్యా కొందరైతే అనేక వ్యసనాల కారణంగా తండ్రినైనా ముఖ్యంగా తండ్రి మరి జూదమాడుతున్నటువంటి వారు, అయా తండ్రి వ్యభిచారంలో కూరుకుపోయినటువంటి వారు, అయా తన మత్తు పదార్థాలకు అలవాటు పడిన వారు, భయంకరంగా నా బలహీనత నుంచి విడిపింపబడలేక తండ్రి భయంకరమైన స్థితిలో ఉంటున్న వారిని విడిపించండి. కొందరైతే దయ్యముల చేత దురాత్మల చేత పీనబడుతున్నారయ్యా, వారందరిని విడిపించండి, నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా సర్వశక్తిమంతుడా సహాయం చేయండి. సాతాను బంధకాల నుంచి ప్రతి ఒక్కరిని విడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నా. సర్వ సృష్టికర్త మా యేసునాథుడా నీకు వందనాలు, స్తోత్రాలు. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే హెచ్చిస్తూ విన్నపాలను మా ప్రభును రక్షకుని యేసుక్రీస్తు వారి శక్తి గల నామములో బ్రతిమాలడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.